లోకంలో గురు శిష్యులు ఎందరో ఉంటారు. ఆదర్శవంతమైన గురు శిష్యులు కొందరే ఉంటారు. అలాంటి ఆదర్శవంతమైన ఉత్తమ గురు శిష్యులలో ముఖ్యులు దైత్య గురువు శుక్రాచార్యుడు, వారి శిష్యుడు కచుడు. వీరి ఇరువురి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రుడు బ్రహ్మ మానసపుత్రుడైన భృగు మహర్షి సుతుడు. తల్లి ఉశనల. శుక్రాచార్యుని భార్య ఇంద్రుని కుమార్తె అయిన జయంతి. వీరి కుమార్తె దేవయాని. దైత్యరాజైన వృషపర్వుని ఆస్థానంలో కులగురువుగా ఉండేవాడు శుక్రాచార్యుడు. పూర్వం దేవదానవుల మధ్య పోరు నిరంతరం కొనసాగేది. దేవతల చేతుల్లో దానవులు అనేకులు మరణిస్తూ ఉండేవారు. అప్పుడు దైత్యగురువు శుక్రాచార్యుడు దైత్యుల క్షేమం కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి మృత సంజీవని విద్యను పొందాడు. ఆ విద్యతో మరణించిన దైత్యులను బ్రతికించసాగాడు శుక్రాచార్యుడు. ఆ ఆనందంతో రాక్షసులు దేవతలను విచ్చలవిడిగా వధించేవారు. దాంతో దేవతల సంఖ్య నానాటికి తగ్గిపోసాగింది. రాక్షసుల సంఖ్య మాత్రం స్థిరంగా ఉంది. అప్పుడు దేవతలు తాము కూడా మృత సంజీవని విద్యను పొందితేనే గాని రాక్షసుల బారి నుండి తప్పించుకోలేము, బ్రతికి బయటపడలేము. కాబట్టి ఎలాగైనా శుక్రుని నుండి మృత సంజీవని విద్యను నేర్చుకుని తీరాలి అని భావించి శుక్రాచార్యుని నుండి ఆ విద్యను నేర్చుకుని రావడానికి దేవగురువు బృహస్పతి కుమారుడైన కచుడిని నియోగించారు. కచుడు వినయ విధేయతలు కలిగినవాడు, గొప్ప సంస్కారవంతుడు, శాంత స్వభావుడు, ధర్మాధర్మ విచక్షణ తెలిసినవాడు, స్ఫురద్రూపి, మృదువుగా మాట్లాడేవాడు. దేవతల సూచన మేరకు కచుడు శుక్రుని వద్దకు వెళ్ళి ఆయనకు నమస్కరించి వినయ విధేయతలతో మృదు భాషణంతో శుక్రుణ్ణి మెప్పించి అతని వద్ద శిష్యుడిగా చేరాడు. తమకు బద్ధ శత్రువులైన దేవతల గురువైన బృహస్పతి పుత్రుడే ఈ కచుడు అని శుక్రాచార్యునకు తెలుసు. అయినా అతడు శత్రుపక్షం వాడని శంకించకుండా కచుడిని శిష్యునిగా స్వీకరించాడు శుక్రాచార్యుడు. తన శిష్యులందరికీ నేర్పుతున్న విద్యలను కచునికి నేర్పించసాగాడు. కచునిపై ఎలాంటి శత్రుభావమూ చూపలేదు శుక్రాచార్యుడు.
కచుడు కూడా ఏ శత్రుభావమూ లేకుండా గురువును సేవించేవాడు, సపర్యలు చేసేవాడు. గురుపుత్రి అయిన దేవయానికి కూడా సాయం చేసేవాడు. క్రమేణా తన మంచితనంతో, మృదు భాషణంతో గురువుతో పాటు గురుపుత్రి దేవయాని మనసుకు కూడా దగ్గరయ్యాడు. స్ఫురద్రూపి, మృదుభాషి అయిన కచుని పట్ల అనురాగం పెంచుకుంది దేవయాని. ఇది ఆ రాక్షస పిల్లలకు సుతరామూ నచ్చేది కాదు. వీడి వల్ల గురువుగారి వద్ద ఉన్న మృత సంజీవని విద్య దేవలోకం చేరుతుందేమోనని భావించి కచునిపై ద్వేషం పెంచుకున్నారు ఆ రాక్షస పిల్లలు. ఆ ద్వేషంతోనే వారు ఒకనాడు సమిధల కోసం అడవికి వెళ్ళిన కచుడిని అడవిలోనే వధించి చెట్టుకు వేలాడదీశారు. దేవయాని అభ్యర్థన మేరకు దివ్యదృష్టితో పరికించి విషయం తెలుసుకున్న శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యతో కచుడిని బ్రతికించాడు. కచుడిని తిరిగి దేవలోకానికి వెళ్ళనివ్వకూడదు, వాడిని ఇక్కడే అంతం చెయ్యాలి అని భావించిన ఆ రాక్షసులు కచుడిని మళ్లీ వధించారు. వాడిని అలాగే వదిలేస్తే గురువుగారు మళ్ళీ బ్రతికించేస్తారు. కాబట్టి వీడిని ఇలా వదలకూడదు అనుకుని వాళ్ళు కచుని కళేబరాన్ని కాల్చి బూడిద చేసి సురతో కలిపి శుక్రునితో తాగించారు. మరలా దేవయాని అభ్యర్థన మేరకు శుక్రాచార్యుడు మళ్లీ తన దివ్య దృష్టితో చూసి సురతో కలిసి కచుడు తన ఉదరంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తన ఉదరంలో ఉన్న కచుడిని మృత సంజీవనితో బ్రతికిస్తే తన ఉదరాన్ని చీల్చుకుంటూ అతడు బయటకు రావలసి ఉంటుంది. అలా తాను మరణిస్తే అప్పుడు తనను బ్రతికించాలంటే కచుడికి మృత సంజీవని విద్యను నేర్పించడం ఒక్కటే మార్గం. అంతకు మించి వేరే దారి లేదు. ఇప్పుడు కచుడికి మృత సంజీవని విద్యను నేర్పడం శుక్రాచార్యుని అవసరమయ్యింది. కనుక శుక్రుడు తన ఉదరంలో ఉన్న కచుడిని మృత సంజీవని విద్యతో బ్రతికించి తన ఉదరం చీల్చుకుని బయటకు రాగానే తనను మృత సంజీవని విద్యతో బ్రతికించేలా కచుని వద్ద మాట తీసుకుని కచునికి ఆ విద్యను నేర్పించాడు శుక్రాచార్యుడు. వెంటనే కచుడు శుక్రుని ఉదరం చీల్చుకుని బయటకు వచ్చాడు. ఉదరం చీల్చబడి విగతజీవుడై పడి ఉన్న గురువుగారిని మృత సంజీవని విద్యతో బ్రతికించాడు కచుడు. అలా శుక్రుడు సజీవుడయ్యాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు కచునికి మృత సంజీవని విద్య అయాచితంగా లభించింది. నేర్పిన విద్యను పరీక్షించుకునే అవకాశం కూడా అప్రయత్నంగానే దొరికింది.
లోక కళ్యాణం కోసం చేసే పనికి పరిస్థితులు అలా అనుకూలిస్తాయి మరి. ఒక ఉత్తమ శిష్యుడు ఉత్తమ గురువు వద్ద విద్యాభ్యాసం చేస్తే అనతి కాలంలోనే గురువు అనుగ్రహం పొందగలుగుతాడు ఆ శిష్యుడు. శిష్యుడు బుద్ధిమంతుడు, ఉత్తముడు అయి ఉండి గురువు ఉత్తముడైతే, గురువు అనుగ్రహం శిష్యుడు పొందగలిగితే ఆ గురువు నేర్పలేనిది ఏముంటుంది? శిష్యుడు నేర్చుకోలేనిది ఏముంటుంది? నిజమైన విలువైన నిదర్శనం ఈ గురు శిష్యులు. నేటి సమాజంలో కూడా ఇలాంటి ఉత్తమ గురు శిష్యులు ఉద్భవించి ఉత్తమ పౌరులను అందివ్వాలని ఆశిద్దాం.